హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీ అయితే మేము ముందుకు వచ్చేసాను. నిమ్మకాయతో చేసే ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి చేసి మనం కనుక పిల్లలకి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పెట్టామంటే వద్దు అని చెప్పకుండా ముద్దముట్టి ముద్ద తింటూనే ఉంటారు. అంత రుచిగాను చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం చేసుకునే రోటి పచ్చళ్ళకి ఈ పచ్చడి కొంచెం డిఫరెంట్గాను టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా మనమైతే ఇక్కడ నిమ్మకాయలను అయితే తీసుకోవాలి. నిమ్మకాయలు ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు ఉన్న కాబట్టి 2 తీసుకున్నాను. మీడియం సైజు అయితే మాత్రం ఒక 4 నిమ్మకాయల వరకు తీసుకోండి. వీటిని ఇప్పుడు కట్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి అయితే ఈ రసాన్ని అయితే తీసేసుకుందాము. రసం తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టుకోండి, లేకపోతే చేదొస్తుంది. నిమ్మరసం పిండిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి తప్పకుండా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులో ఒక 20 దాకా మెంతులు వేసుకోండి. ఎక్కువ మెంతులు వేయద్దు, చేదొస్తుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి తర్వాత పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. ఇలా తుంచి వేసేసుకొని ఇవన్నీ చక్కగా వేగేలాగా వేగనివ్వండి. ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనిస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిమిర్చి అనేది బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ మనకి పచ్చిమిర్చి అనేది బాగా వేగిపోయింది కదా, వీటిని ఇప్పుడు వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. తర్వాత ఇందులో ఒక గుప్పెడు వేరుశనగ పప్పు వేసుకొని సిమ్లో పెట్టేసి బాగా వేగనివ్వాలి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనము ఇక్కడ పౌడర్లా కాకుండా మనకి ఇది ఆయిల్ బయటకు వచ్చి అంతవరకు పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఎక్కడ వాటర్ ఏమి చేయకుండానే మనం ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే ఇలా ఆయిల్గా బయటకు వచ్చేస్తుంది, పల్లీల్లో ఉన్న ఆయిల్ కూడా. అలా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ముద్దలాగా అయిపోతుంది. తర్వాత నేను ఈ పచ్చడి రోట్లో చేసి చూపిస్తున్నాను. ముందుగా రోలుని బాగా నీట్గా శుభ్రం చేసుకొని మనకి పచ్చడికి సరిపడినంత ఉప్పు అలాగే వెల్లుల్లిని వేసుకొని బాగా దంచుకోవాలి. ఇవి కొంచెం బాగా మెదిగేంత వరకు మనం దంచుకుంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది. తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని అన్నిటిని వేసుకొని ఇవి కూడా బాగా మెదిగేంత వరకు బాగా నూరుకోవాలి. ఇది మిక్సీలో వేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి తొక్కులు అట్లా ఏమీ లేకుండా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పచ్చిమిర్చి అనేది బాగా మెదిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా దంచుకోవాలి. మనం ఎంత బాగా నూరితే మనకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. బాగా మిక్స్ అయిపోయి ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని, పచ్చి ఉల్లిపాయని చక్కగా వేసి దంచామంటే కొంచెం పచ్చి ఉల్లిలో నుంచి వాటర్ కూడా వచ్చేసి మనకి పచ్చడి అనేది కొంచెం లూజ్ అవుతుంది.
ఇది కూడా బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని ఇందులో వేసేసి మనము ఇక్కడ దీన్ని రోకలతోటి బాగా రంగరించాలి. తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి బాగా దీన్ని బాగా మిక్స్ చేస్తూ ఇలా వీడియోలో చూపించే విధంగా బాగా నూరుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అస్సలు కారం అనిపించదు. మనకి పుల్ల పుల్లగా కొంచెం కారంగా చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.